దేవుని ఇష్టాన్ని నెరవేర్చేది ఎలాగైతే గాలిగా అది ఉందో, అలాగే ఆత్మ మూలముగా జన్మించిన ప్రతి వాడును అలాగే ఉన్నాడు.
జన్మించిన ప్రతి వాడును అలాగే ఉన్నాడు.
అది ఆత్మ మూలముగా జన్మించిన వాడు కూడా ఎలా ఉంటాడంటే, గాలి తనకిష్టమైన చోటును విసరమంటే అది ఎక్కడికైనా, సముద్రములోకైనా, చేపలోకైనా, ఎంత దూర ప్రాంతములోనికైనా వెళ్ళమంటే ఎలాగైతే వెళ్ళిపోతుందో, ఆత్మ మూలముగా జన్మించిన వాడు కూడా అలాగే ఉంటాడు. వెళ్ళాలి సువార్త కంటే వెళ్ళిపోతాడు, ఒంటరిగా వెళ్ళిపోతాడు, సువార్త కంటే వెళ్ళిపోతాడు, సభల కంటే వెళ్ళిపోతాడు, క్లాసుల కంటే వెళ్ళిపోతాడు, బయలుదేరమంటే బయలుదేరిపోతాడు. ఆత్మ మూలముగా జన్మించిన వాడు ఒక గాలి తనకిష్టమైన చోటు ఎలాగైతే వెళ్ళమంటే అది వెళ్ళిపోతుందో, దేవుని ఇష్టాన్ని నెరవేరుస్తుందో, ఆత్మ మూలముగా జన్మించిన వాడు అలా ఉంటాడట. అలా ఉంటాడా? ప్రేమైన దేవుని పిల్లరా, నిజమండి.